ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పీవీ వర్ధంతి సందర్భంగా నెక్లెస్ రోడ్లోని పీవీ ఘాట్లో నివాళులర్పించారు కేంద్ర మంత్రి Kishan Reddy. దేశ రాజకీయాలలో పీవీ తనదైన ముద్ర వేశారన్నారు. ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి పీవీ అన్నారు. కష్టాల్లో ఉన్న పార్టీకి అండగా ఉంటే కాంగ్రెస్ పీవీని అవమానించిందని విమర్శించారు Kishan Reddy. తెలంగాణలో రాజకీయాలని కొందరు భ్రష్టు పట్టిస్తున్నారన్నారు Kishan Reddy. కొంతమంది నాయకులు దిగజారి మాట్లాడుతున్నారని చెప్పారు. రాజకీయాల్లో హుందాగా ఉండాలని పీవీని స్ఫూర్తిగా తీసుకుని సమస్యలపై మాట్లాడాలన్నారు Kishan Reddy.
రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు గౌరవించేటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు, ఒక మంచి పరిపాలన దక్షుడు. తప్పకుండా వారి స్ఫూర్తితో రాజకీయాలకు అతీతంగా ప్రతి రాజకీయ నాయకుడు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. వారిని ఆదర్శంగా తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ రాజకీయాలు ఏ రకంగా ఉన్నాయి. రాజకీయాలంటే మరి దిగజారి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి పివి నరసింహారావు గారు ఏ రోజు కూడా, ఏ ఒక్కరోజు కూడా మరి రాజకీయాలు నైతిక విలువలకే ప్రాధాన్యత ఇచ్చాడు తప్ప దిగజారి మాట్లాడలేదు. ఆ రకంగా ఈ రాజకీయ నాయకులు, తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఏ రకంగా రాజకీయాలు చేశారు, వారు ముఖ్యమంత్రిగా ఉన్నా, తెలంగాణలో అప్పుడు ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, ప్రధానమంత్రిగా ఉన్నా, కేంద్ర మంత్రిగా ఉన్నా, మరి ఏ ఒక్కరోజు కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఎవరిని కూడా మరి బాధించలేదు. సమస్య మీద మాట్లాడారు, సమస్యల పరిష్కారం కోసం ఉన్నారు. మంత్రిగా, ప్రధానమంత్రిగా మరి మాట్లాడినప్పుడు కూడా చాలా సున్నితంగా మాట్లాడేటువంటి వారు. కాబట్టి రాజకీయ నాయకులు అందరినీ కోరుతా ఉన్నాను, మీరు మరి రాజకీయాలలో అనేక రకాల దిగజారి మాట్లాడి రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారు కొంతమంది, అది మంచిది కాదు.